హాయ్ గాయ్స్, మీరు చూడబోతున్న వీడియో దేని గురించి అంటే శ్రీ కపిలేశ్వర స్వామి గురించి వీడియో తీయడం జరిగింది. ఇది ఎక్కడంటే తిరుపతిలో ఉంది.
కపిల తీర్థం శంకర భగవాన్ శివాలయం అంటే కొండపైన శ్రీవారికి రోజు ఒక తీర్థం జరుగుతుంది. కుంకుమ రోజుకు ఒక తీర్థం జరుగుతుంది. కుంకుమ తీర్థం, పసుపు తీర్థం, రెడ్డి తీర్థం, గొల్ల తీర్థం, తుంబూరు తీర్థం. అందులో చెందిందే తీర్థం కూడా. కపిల అని పేరు ఎట్లా వచ్చిందంటే కపిల ముని శివభక్తుడు ఆయన. శివుడి కోసం పాత కపిల ముని పాతాళంలో భోగానది కింద తపస్సు చేస్తాడు ఆయన శివుడి కోసం.
కపిల ముని.
తపస్సు చేస్తుంటే అన్ని లింగాల్లో ఒక లింగానికి మాత్రం ఉగ్ర రూపం వచ్చింది. అది ఆకాశం దాటి పెరిగిపోతా ఉంది లింగం. అప్పుడు దేవతలంతా చూసి భయపడి బ్రహ్మ విష్ణు వేడుకున్నారు. వేడుకుంటే విష్ణుమూర్తి గోమాత రూపంలో పోయింది. గోమాత ఆ లింగం పెరుగుతున్న లింగం మీద స్వయంగా పాలింది. అప్పుడు శాంతిపడి కొండగోడలో స్వయం లింగం ఇచ్చింది.
పాలు పడిందా?
పాలు గోమాత రూపంలో వెళ్ళి పాలు వదిలేరు ఆ లింగం మీద. అప్పుడు శాంతిపడి కొండగోడలో స్వయం లింగం ఇచ్చింది. ఇక్కడ మనకి ఆంధ్రాకి జ్యోతిర్లింగం ఎక్కడ కూడా ఉందో శ్రీశైలం మల్లికార్జున స్వామి. పంచభూతంలో ఆంధ్రాలో ఒకటి ఉంది, ఏదంటే శ్రీకాళహస్తి వాయువులింగం.
ఒకటి ఉంది. వాయులింగం.
అందువల్ల మనకి జ్యోతిర్లింగం వచ్చి శ్రీశైలం మల్లికార్జున స్వామి. ఇది స్వయంభులింగం ఇక్కడ.
ఇది ఇది ఏ లింగం?
ఇది కపిలముని కపిలముని స్థాపించారు కాబట్టి
కపిలం. అంటే ఐదు ఐదు అన్నారు కదా, ఐదో వాయులింగం శ్రీకాళహస్తి.
తమిళనాడులో నాలుగు ఉంది, నాలుగు తమిళనాడులో ఉంది.
నాలుగు ఉందా? అవి తెలుసా అవి?
అరుణాచలం అగ్ని, చిదంబరం నీరు,
ఆ, చిదంబరం అది ఆంధ్రాలో ఉందా తమిళనాడులో ఉందా?
తమిళ తమిళనాడు కాంచీపురం మట్టి, తిరువణ కావాలి నీరు, తిరువణ కావాలి.
కాంచీపురం ఓకే. తిరుగునే కాదు, రామేశ్వరం కదా దానికి?
రామేశ్వరం వచ్చి తమిళనాడుకి జ్యోతిర్లింగం, అది పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి జ్యోతిర్లింగం.
జ్యోతిర్లింగం.
గాయస్, మేము కపిల తీర్థం వెళ్ళినప్పుడు ఒక కోతి మా దగ్గర నుంచి లిమ్కా తీసుకొని ఆ లిమ్కా ఎలా తాగుతుందో చూడండి.
అరే ఆగు, దాని నువ్వు అలాంటివి ఏం చేయకూడదు. ఏమన్నా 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 నా మాత్రం నాలెడ్జ్ లేదా? తాగు తాగు తాగు, ఆయన తాగు. రైట్. ఆగు ఆగు.
గాయస్, మీరు చూస్తున్నది కపిల తీర్థం. ఆ కపిల తీర్థంలో వాటర్ ఫాల్స్ వచ్చేసి పైనుంచి పడుతూ ఉంటాయి. మేము సమ్మర్లో వెళ్ళాం కాబట్టి వాటర్ ఫాల్స్ తక్కువగా అనిపించాయి. ఈ పక్కన కనిపించేది గుడి. వాటర్ చూడండి ఎంత ప్యూర్గా తెల్లగా ఉన్నాయో.
కపిల తీర్థంలో కోతులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మన దగ్గర ఏమన్నా లాగేసుకొని తినేస్తాయి. సో మేము అక్కడ బిస్కెట్లు వేస్తే మా వెనకే లాక్కోవడానికి వచ్చాయి. సో కోతులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, కోతి ఎలాగా తింటుందో. Thank you friends, thank you for watching this video and please subscribe my channel. Thank you.